telangana లో చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే తీసుకొచ్చారు కదా. సో ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కొత్త రూల్స్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఈ రోజు నుంచి చేసేవారు కార్డులు అయితే తేవాల్సిందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆ కార్డులు వాటర్ కార్డు అవ్వచ్చు, ఆధార్ కార్డు అవ్వచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ అవ్వచ్చు, ఇలా ఏదన్నా సరే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేయాలనుకునే మహిళలు అంటే గుర్తింపు కార్డులు చూపించాల్సి ఉంటుందని, అప్పుడే జీరో టికెట్ జారీ చేస్తారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలో వచ్చాక తర్వాత ఈ నెల తొమ్మిది నుంచి ఈ పథకాన్ని, మహాలక్ష్మి పథకాన్ని అక్కడ ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని తీసుకొచ్చారు. అయితే ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద యాభై శాతం మంది మహిళల ప్రయాణికులు ఎక్కువగా ప్రయాణం అయితే చేస్తూ ఉన్నారన్నమాట. అయితే వీరికి సంబంధించి ఇక్కడ నుంచి కంపల్సరీ గుర్తింపు కార్డు అయితే ఉండాలి. ఆర్టీసీ బస్సులో ప్రతిరోజు ఎంతమంది మహిళలు ఉచితంగా ప్రయాణించారు, ఎంత ఆదాయం కోల్పోవాల్సి వచ్చిందనే దానిపై లెక్కలన్నీ పక్కగా ఉంటాయి ఉండాలని కాబట్టి ఈ కార్డులు చూపించినట్లయితే దాన్ని బట్టి లెక్క అంటే టికెట్లు ఇష్యూ చేయాలని టికెట్లు అయితే ఇష్యూ చేస్తే తెలుస్తుంది కాబట్టి జీరో టికెట్ల విధానాన్ని అయితే తీసుకొచ్చారనమాట. ఈ జీరో టికెట్ ఇవ్వాలంటే కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఐడి కార్డు అంటే గుర్తింపు కార్డు అయితే చూపించాలి. అలా గుర్తింపు కార్డు చూపించిన వారికి జీరో టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఉచిత ప్రయాణం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.